హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raja Rajadhani Properties.
ఈ రోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ గురించి రీసెంట్ గానే వీడియో అయితే అప్లోడ్ చేశాం. కానీ అప్పటికంటే ఇప్పుడు రేటు బాగా తగ్గింది. అందు గురించే ఇప్పుడు ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. అర్జెంట్ సేల్ అనమాట. ఓనర్ గారికి ఇప్పుడు డబ్బులు అవసరం అని చెప్పేసి అని ఇంతకు ముందు కంటే కూడా రేటు బాగా తగ్గించారండి. అయితే దీని వెనక కూడా ఫ్లాట్స్ ఉన్నాయి, అవైతే రేటు తగ్గించలేదు. ఇది ఒకటి మాత్రమే రేటు తగ్గించారండి. ఇది మనకి తాడికొండ టు పెదపరిమి రోడ్డు ఉంటుంది. ఈ రోడ్డు ఫేసింగ్ లో వస్తుంది అనమాట. తాడికొండ ఏరియాలో సిక్స్టీ ఫీట్ రోడ్ అండి, మీకు కనపడే రోడ్డు ఇది. ఈ సిక్స్టీ ఫీట్ రోడ్డు ఫేసింగ్ లో ఎనిమిది వందల నలభై ఎనిమిది గజాల స్థలం అన్నమాట. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా యాభై వెడల్పు, నూట యాభై ఎనిమిది లోతు ఉంటుంది. మొత్తం ఎనిమిది వందల నలభై ఎనిమిది గజాలు. మనకి ఫేసింగ్ పరంగా కూడా మంచి ఫేసింగ్ అండి. ఈస్ట్ ఫేసింగ్ ల్యాండ్ అనమాట. పక్కన మనకి ఒక పెద్ద ఫిల్మ్ స్టార్ అండి, పాత హీరో, ఇప్పుడు ప్రజెంట్ సైడ్ యాక్టర్ గా చేస్తున్నారు, పెద్ద స్టార్ అండి. సో ఆయన ఒక పక్కన, ఇంకో పక్కన ప్రజెంట్ ఎమ్మెల్యే. సో వీళ్ళిద్దరికి మధ్యలో మనకి ఈస్ట్ ఫేసింగ్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. ఇంతకు ముందు ఇక్కడ గజం మనకి ఇరవై ఆరు వేల రూపాయలు చెప్పారు. ఇప్పుడు గజం కేవలం ఇరవై రెండు వేల రూపాయలకి సేల్కి అయితే చేస్తున్నారండి. అర్జెంట్ సేల్ కాబట్టి రేట్ ఇంత తగ్గించారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించి మనము దీని మనం లొకేషన్ గురించి మాట్లాడుకుంటే కనుక ఇది గుంటూరు మెయిన్ సిటీ నుంచి సుమారుగా ఇరవై రెండు కిలోమీటర్లు, అదేవిధంగా విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి ముప్పై ఒక్క కిలోమీటర్లు, ఏదైతే మన అమరావతి రాజధాని తుళ్ళూరు ఏరియా ఉందో ఇక్కడ నుంచి పది కిలోమీటర్ల దూరంలో ఉండే పెదపరిమి తాడికొండ ఈ రోడ్డు మధ్యలో ఉండే తాడికొండ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ల్యాండ్ అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. దీని బ్యాక్ సైడ్ మనకి ఇంకొక రెండు ల్యాండ్స్ కూడా ఉన్నాయి, సుమారుగా ఏడు వందల గజాల ల్యాండ్స్. అవైతే గజం ఇరవై నాలుగు వేల రూపాయలు ఇంతకు ముందు చెప్పారు, అదే రేట్ ఇప్పుడు చెప్తున్నారు. సో వాటికంటే కూడా ఫ్రంట్ సైడ్ ఉండే రేటు తక్కువ వచ్చింది కాబట్టి స్థలం అనేది సో తప్పకుండా మిస్ చేసుకోకుండా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒక పూట ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. మేము ఓన్లీ ల్యాండ్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, apartment flats, open lands, venture lands, independent houses, bank auction properties, ఈ విధంగా high budget, low budget properties కూడా డీల్ చేస్తున్నామండి. విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల, అదేవిధంగా అమరావతి రాజధాని చుట్టుపక్కల స్థలాలు, పొలాలు కూడా చేస్తున్నాం. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని.
సో ఆ నెంబర్ నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.